ఆవేసే గింజలు ఇప్పుడిప్పుడే ఇవి చాలామంది ఆహారంలో తీసుకుంటున్నారు. వీటిని తీసుకోవడానికి కారణాలు తెలుసుకుందాం. మన శరీర ఆరోగ్యం కాపాడడంలో ఒమేగా-3 యాసిడ్స్ చాలా ముఖ్యమైనవి. గుండెకి అవి అత్యవసరం కూడా. మాంసాహారులకి ఈ ఒమేగా-3 యాసిడ్స్ చేపల ద్వారా అందుతుంది. శాకాహారులు వీటి కొరకు ఆవేశ గింజల్ని తింటే మంచిది. క్యాన్సర్, గుండెపోటు, మధుమేహం వంటి ప్రమాదకరమైన వ్యాధుల్ని రానివ్వదు. ఆవేసే గింజల్ని తినడం వల్ల మహిళల్లో హార్మోన్ బ్యాలెన్స్ అవుతాయి. శరీర రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. వీటిల్లో అధిక మోతాదుల్లో పీచు ఉంటుంది. ఇది ఒంట్లో చెడు కొవ్వు పెరగకుండా చూస్తుంది. అలాగే వెన్నుపూసకు సంబంధించిన వ్యాధుల బారిన పడకుండా కాపాడుతుంది. ఆస్తమా ఉన్నవారు తమ ఆహారంలో ఆవేశ గింజల్ని తరచూ తీసుకుంటే మంచిది. కొన్ని రోజులకే మంచి ఫలితం కనబడుతుంది. అధిక బరువుతో బాధపడేవారు తమ ఆహారంలో ఆవేశ గింజల్ని తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో ఇవి చక్కగా పనిచేస్తాయి.